ఓం మణి పద్మేహం. మన భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఒక టూ విపరీతంగా పెరిగిపోయినాయి. చాలా వింత మూఢనమ్మకాలు ఉంటాయి. ఇవి ప్రపంచంలో ఎక్కడ ఉండనటువంటి మూఢనమ్మకాలు ఈ భారతదేశంలో తప్ప ఇంకెక్కడ ఉండవు. మెయిన్ ప్రతి ఒక్కరూ ఆత్మల గురించి మాట్లాడుతుంటారు. ఆత్మ అనేది ఒకటి ఉందని, మనిషి చచ్చిపోయిన వెంటనే ఆ ఆత్మ వేరే ఒక శరీరాన్ని చూసుకుంటుందని వీళ్ళు చాలా గాఢంగా నమ్ముతారు. అది దేన్ని చూసుకుంటుందన్న విషయం కూడా వీళ్ళకి తెలియదు, చెప్పినోడికి కూడా తెలియదు, అసలు ఆత్మలు అనేవి ఎలా ఉంటాయో కూడా తెలియదు. ఇది ఒక పెద్ద మూఢనమ్మకం. ఇది ఈ ఆత్మలు మనిషి చనిపోయిన వెంటనే వెంటనే వేరే శరీరాన్ని చూసుకుంటాయి అంటే ఇవి ఇవి ఈ యొక్క మూఢనమ్మకాలు ఓన్లీ ఏదో చదువు లేని వాళ్ళు, ఇలిటరేట్ పీపుల్స్ నమ్మారంటే అదొక అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళకి అంత జ్ఞానం ఉండదు కాబట్టి. మెయిన్ ఏంటంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద డాక్టర్స్, స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా వీటిని నమ్ముతారు. ఇది ఈ మూఢనమ్మ ఇప్పుడు నేను చెప్పబోయే మూఢనమ్మకాలన్నీ వీళ్ళందరూ నమ్మేవే. ఈ సొసైటీలో ప్రతి ఒక్కరు, ఈ సమాజంలో అందరు నమ్ముతున్నటువంటి ఆత్మలు నమ్ముతారు. ఇక్కడ మనిషి బ్రతుకున్నప్పుడు ఎలా ఉన్నాడు, ఎలా ఉన్నాను నేను అన్నదాని గురించి ఆలోచించడు ఎవడు కూడా. నా తదనంతరం అంటే నేను చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను అన్నది గురించి అసలు మళ్ళీ జన్మ ఉందో లేదో తెలియదు, కానీ లేని జన్మ గురించి ఆలోచిస్తుంటారు ఇక్కడ ఎక్కువగా జనాలు. ఇది చాలా విడ్డూరం, వింత ఈ భారతదేశంలో. చూడండి, వీళ్ళు ఇంకొకటి మూఢనమ్మకం ఏంటంటే బ్రహ్మ అనేవాడు ఒకడు ఉన్నాడంట, వాడు ప్రతి ఒక్కరిని పుట్టిస్తాడంట. బ్రహ్మ అతను మన నుదుటి మీద తలరాత రాస్తాడంట. ఆయన ఏ లిపిలో రాస్తాడో తెలియదు. ప్లాస్టిక్ సర్జన్స్ ఉంటారు, వీళ్ళు ఆల్మోస్ట్ ఈ శరీరాన్ని అంతా తీసేసి స్కల్కి సర్జరీ చేసి మళ్ళీ ఇదంతా స్టిచ్ చేసేసి నీట్గా పెడతారు. కనీసం వాళ్ళకు కూడా ఇక్కడ ఏం రాశారన్నది తెలియట్లేదు, ఆ లిపి ఏంటన్నది. బహుశా ఈసారి ఎప్పుడన్నా సర్జన్స్ ఏదన్నా చేసినప్పుడు అక్కడ ఏం లిపి ఉందో ఒకసారి ఫోటో తీసి బయట పెడితే, ఎవరైతే చెప్పారో ఈ మూఢనమ్మకాలు చెప్పినటువంటి పనికి మాలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగాలి, ఆ లిపి ఏ లిపిలో రాశాడు బ్రహ్మని. ఏది మన తలరాతలో బ్రహ్మ రాస్తాడంట. ఇది ఒక చదువుకున్న వ్యక్తి నమ్మినప్పుడు ఒక సామాన్యుడు నమ్మ నమ్మటంలో పెద్ద ఆశ్చర్యం ఏమి లేదు కదా. ఇంకొకటి మన ముందే జరిగేటువంటిది, ర్యాకెట్ యొక్క నమూనాలు తీసుకెళ్ళి ఆ చెంగాలమ్మ పాదాల దగ్గర, వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టి తీసుకొని వచ్చి ఇది పైకి పంపిస్తారు దాన్ని.
ఒకవేళ అది ఫెయిల్ అయిందనుకో, మా చేతిలో ఏం లేదు, అంత దేవుడు చేసిందే అని అంటారు వీళ్ళు. మీరు ఏం చేయకున్నప్పుడు మీరు దాన్ని ఎలా ప్రయోగిస్తున్నారు అన్నది ఒక ప్రశ్న. మీరు చేయలేదు, దేవుడు చేశాడు కదా, దేవుడు చేసిన ప్రతిదీ సక్సెస్ అవ్వాలి కదా. రీసెంట్గానే టూ త్రీ డేస్ బ్యాక్ ఏమో ఒక శాటిలైట్ పంపిస్తే అది ఫెయిల్యూర్ అయిపోయింది శ్రీహరి, ఇక్కడ శ్రీహరికోట దగ్గర. మరి దాన్ని ఎవరు చేశారు? మీరు చేశారా, దేవుడు చేశాడా? దీనికి సమాధానం ఆ సైంటిస్టులు చెప్పాలి. వీళ్ళు డే అండ్ నైట్ కష్టపడి ఒక ర్యాకెట్ని తయారు చేస్తే అది మధ్యలో ఫెయిల్ అయిపోతే దాని క్రెడిట్ తీసుకెళ్ళేసి దేవుళ్ళకి ఇస్తారు. మా చేతిలో ఏం లేదు, మేము ప్రయత్నించాం, ప్రయత్నం యత్నం దైవత్నం అనేది అంటారు. ఆ విధంగా అంతా మేము చేసాము, కానీ అది ఫెయిల్ అయిందంటే మా చేతిలో లేదు, అది దేవుడు చేశాడు అంటారు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? లక్షల్లో జీతాలు తీసుకొని చేసేది వీళ్ళే కదా సైంటిస్టులు. అంటే ఇది ఒక మూఢనమ్మకం. ఇంకోటి స్వర్గ నరకాలు. ఇదొక, ఇది నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను ఇది స్వర్గం నరకం. పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్తారు, పాపాలు చేస్తే నరకానికి వెళ్తారు. నరకంలోకి వెళ్తే బజ్జీలు వేయించినట్టు ఏం చేస్తారు మిమ్మల్ని? ఏం చేసి అక్కడ ఉన్న యమధర్మరాజు వాళ్ళ యొక్క శిష్యులకి, వాళ్ళ యొక్క ఫాలోవర్స్ అందరికీ మిమ్మల్ని బజ్జీలు చేసి మీ యొక్క ప్రతి అవయవాన్ని వాళ్ళకి పంచుతాడు, వాళ్ళ చేత తినిపిస్తాడు అన్నటువంటిది ఇది ఒక మూఢనమ్మకం. అసలు స్వర్గం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది అన్నది కూడా ఈ క్రియేట్ చేసిన పనికి మాలిన వాళ్ళే చెప్పాలి. ఇవి ఎవరైతే ఈ క్రియేట్ చేసి ఈ సమాజం మీద వదిలాడో పనికి మాలినోడు, వాడే చెప్పాలి ఇది. స్వర్గం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది? ఒకవేళ స్వర్గానికి వెళ్తే నువ్వు మంచి చేసి పా పుణ్యాలు చేసి స్వర్గానికి వెళితేనంట, నువ్వు అక్కడ ఎంజాయ్ చేసేదానికి రంభ ఊర్వశి మేనక, చూసారా? రంభ ఊర్వశి మేనక అనేటువంటి ఒక ముగ్గురు యువతలు ఉంటారంట అక్కడ. మీరు వాళ్ళతో సుఖించవచ్చు. ఈ పనికి మాలిన వాళ్ళు చెప్పే విధానం, దీని మీద కథలు కూడా రాసి ఉన్నారు. సుఖించవచ్చు. ఏ విధంగా సుఖిస్తారు, ఏ విధంగా మీరు వాళ్ళతో సాటిస్ఫై అవుతారంటే శారీరకంగా, మానసికంగా కూడా కాదు, శారీరకంగా. దీనికి ఇక్కడ జనాలు ఉర్రూ తొలగిపోతుంటారు. ఆ మేము పుణ్యం చేసుకుంటున్నాడు, వాడు స్వర్గానికి పోయి ఉంటాడు, అక్కడ రంభా ఊర్వశితో ఎంజాయ్ చేస్తుంటాడని. వాడి భార్య కింద ఏం చేస్తుంటుంది? ఓహో మా ఆయన రంభా ఊర్వశితో ఎంజాయ్ చేస్తున్నాడులే అని ఈమె ఇక్కడ సాటిస్ఫై అవుతుంటుందే. ఇది చాలా హాస్యాస్పదం కదా ఇది, ఈ మూఢనమ్మకం అనేది. అదేవిధంగా మగాడికైతే రంభా ఊర్వశి మేనకాలు ఉన్నారు. What about మహిళ, గర్ల్స్కి ఎవరున్నారు? ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ ఒక లేడీ చనిపోతే ఆమె ఎవరితో సుఖించాలి పైకి వెళ్ళి? వాళ్ళ ఆయన రంభా ఊర్వశి మేనకలతో సుఖిస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. What about ఆయన భార్య ఏం చేయాలి చనిపోయిన తర్వాత? ఇది ఒక ప్రశ్న. ఈ పనికి మాలిన వాళ్ళే చెప్పాలి దీనికి సమాధానం.
ప్రతిదీ కూడా ఇక్కడ ఆడవారిని, మహిళల్ని తొక్కేసి ఈ మగవాళ్ళ యొక్క పెత్తనాన్ని చలాయించటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ పనికిమాలిన మూఢనమ్మకాలు ఈ యొక్క కథలు రాశారు. స్వర్గం ఏంది, నరకం ఏంది? స్వర్గంలో ఒక ఇక్కడ నైంటీ ఇయర్స్ అనుకుందాం ఎగ్జాంపుల్, నైంటీ ఇయర్స్ బతికినటువంటి ఒక ముసలి, అతను చచ్చిపోతే ముసలోడు ఇక్కడ మంచంలో పడి ఉంటాడు. వీడు పైకి వెళ్ళి ముసలోడు, ముసలైపోయినటువంటి వ్యక్తి ఎలా రంభ ఊర్వశి మెనకతో ఎలా వీడు ఎంజాయ్ చేస్తాడు శారీరకంగా కానీ మానసిక ఏ విధంగా చేయగలడు? ఇక్కడే కూర్చుంటే లే, అసలు మంచంలో పడిపోయినోడు అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఎలా సంభోగం చేస్తాడు శారీరకంగా? ఈ పనికి మాలిన వాళ్ళే చెప్పాలా? ఇది క్రియేట్ చేసిన ఎవరైతే సోకాళ్ళు పనికి మాలిన వాళ్ళు ఉన్నారో వాళ్ళే చెప్పాలి ఇవి. ఇంకొకటి, ఇక్కడ ధనానికి ధనలక్ష్మి అని, అదేవిధంగా విద్యకి సరస్వతి అని, ఇలా కొన్ని పనికి మాలినటువంటి మూఢనమ్మకాలు ఉన్నాయి. విద్య బాగా చదువుకుంటే వాడికి సరస్వతి వాడికి బాగా అబ్బింది అంటారు. మిగతా వాళ్ళకి ఎందుకు వాళ్ళని వరించలేదు సరస్వతి, ఒక్కడిని ఎందుకు వరిస్తుంది? ఎవడైనా కష్టపడితేనే వస్తుంది. కొంతమందికి ఐక్యూ ఉంటుంది ఎక్కువగా, కొంతమందికి ఉండకపోవచ్చు. కానీ వాడు చదువుకుంటాడు కదా, వాడు జ్ఞానంతో వాడు పైకి ఎదుగుతాడు. కానీ సరస్వతి వాడిని తీసుకెళ్ళి పైన పెడుతుందా? ఇదే సరస్వతి ఫారినర్స్ చాలామంది బాగా చదువుకొని మంచి మంచి బిజినెస్ల్లో మంచి సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళకి అక్కడ ఏ సరస్వతి ఉందని? మన దేశంలో సైన్స్ సైంటిస్టులు లేరు కదా అసలు, నాకు తెలిసిన వరకు లేరు. సివి రామన్ తప్పించి మిగతా వాళ్ళు నాకు తెలిసిన వరకు కనబడట్లేదు ఎవరు. బౌద్ధుల కాలంలో ఉండేవాళ్ళు, వాళ్ళు మనకు తెలియదు. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళలో ఈ సైంటిస్టులు అనేవాడు పెద్ద కనబడట్లే. మరి వీళ్ళకెందుకు ఇంత సరస్వతి మన దేశంలో ఉన్నప్పుడు ఫారినర్లు సైంటిస్టులు అవుతున్నారు, అన్ని ఇన్నోవేషన్స్ అన్ని ఫారెన్స్లో జరుగుతున్నాయి. మరి వాళ్ళకి సరస్వతి లేదు కదా అక్కడ, ఆ కాన్సెప్ట్ లేదు కదా. ఇంకోటి ధనలక్ష్మి. ఇక్కడ ధనలక్ష్మి కొంతమందినే వరిస్తుంది, ధనలక్ష్మి అందరిని వరించదు ఇక్కడ. ఆమెకి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువేమో ధనలక్ష్మికి కూడా. ఈ ధనలక్ష్మికి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ, అందరిని వరించదు ఈమె. చదువు అంటే ఓకే, అందరి కింద మీద పడి ఏదో కింద చదువుకుంటారు. ఆమెకి ఎంత క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నా కానీ ఇంకేం చేయలేదు కాబట్టి ఆ మహాతల్లి అందరికీ చదువు చెప్తుంది. ఎవరు? సరస్వతి, సరస్వతీదేవి. కానీ ధనలక్ష్మి అలా కాదు, ఆమె కొందరినే వరిస్తుంది. ఆమెకు కూడా క్యాస్ట్ ఫీలింగు, ఏరియా ఫీలింగ్ ఇలాంటివి ఉంటాయి. మరి what about that foreign peoples? వాళ్ళు చాలా మిలియన్ ట్రిలియన్ డాలర్స్లో బిజినెస్లు ఉన్నాయి వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీలు. Example Apple trillion dollar company అది ప్రపంచంలో కల్లా.
మరి వాళ్ళని ఎలా వరించింది ఈ ధన లక్ష్మీదేవి? స్టీవ్ జాబ్స్ని ఎలా వరించింది? ఇది కూడా పెద్ద పనికి మాలినటువంటి మూఢనమ్మకం ఇది. ఇంకా సూర్యగ్రహణాలు, సూర్యగ్రహణం వస్తే చాలా అందరూ తలుపులు వేసేసుకుని ఇంట్లో కూర్చుంటారు, ఆ రేస్ ఇంట్లో పడకూడదని. The best example, నేను సూర్యగ్రహణం రోజే నేను తిన్నాను, నేను ఇంట్లో కూర్చొని తలుపులన్నీ తీసేసి నేను ఉదయాన్నే ఇడ్లీ తిన్నాను, మధ్యాహ్నం భోంచేశాను, బయట తిరిగాను. సూర్యగ్రహణం క్లోజ్ అయిన దాకా నేను బయట తిరుగుతున్నాను, అది ఫీల్డ్ వర్క్, నేను బయట తిరుగుతున్నాను, నాకేం అవలా. ఈ పనికి మాలిన వాళ్ళు చెప్తారు గరికేసుకోవాలి, పడకేసుకోవాలి, లేకపోతే ఇంకోటి వేసుకోవాలి, స్నానాలు చెయ్యాలి, పూజలు చెయ్యాలి. ఈ పనికి మాలినవి అన్నీ ఈ దేశం మీద రుద్ది వీళ్ళు ఈ దేశాన్ని అభివృద్ధి కానివ్వకుండా చేసేస్తున్నారు. ఈరోజు ప్రజలు కూడా అలానే ఉన్నారు. ప్రజలు ప్రజలను కూడా మనం ఏం అనవసరంలే, వాళ్ళు ఇంకా ఎక్కువగా చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు ఒకటి చెప్తే వాళ్ళు రెండు చేస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క ఈ మూఢనమ్మకాలను క్రియేట్ చేసినటువంటి వేస్ట్ ఫెలోస్ ఉన్నారో వాళ్ళని ఇప్పటికి కూడా మోసుకుంటూ ఆ వాటిని మోస్తూ వీళ్ళు వాళ్ళు ఏదైతే సమాజం మీద రుద్దారో వాటిని మోసుకుంటూ తిరుగుతున్నారు ఇంకాను. ఇలా చెప్పుకోపోతే చాలా ఉన్నాయి మూఢనమ్మకాలు. ఈ సినిమాల్లో కూడా వీటిని ఆ యొక్క సినిమా డైరెక్టర్ల కథ రూపంలో రాసి సినిమాలు తీసి ప్రజల మీద రుద్దుతారు. నిమ్మకాయలు బండి కింద పెడతారు. అరే నిమ్మకాయ చాలా మంచిది కదా ఆరోగ్యానికి. మీకు నిమ్మరసం ఇస్తారు, దేనికి ఇస్తారు? నిరాహార దీక్ష చేసిన వాళ్ళకి ఇన్స్టంట్ ఎనర్జీ. సి విటమిన్ అధికంగా ఉంటుంది పులుపు పుల్లగా ఉండేటువంటి వస్తువుల్లో, పదార్థాల్లో, ఫ్రూట్స్ కానివ్వండి, ఇంకేదైనా పుల్లంటి పదార్థాల్లో మీకు ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది వాటిల్లో. అది సైన్స్ ప్రకారం తెలిసినా కానీ ఈ పనికిమాలిన వాళ్ళు వాటిని తీసుకెళ్ళి బళ్ళ కింద పెడతారు, బళ్ళకి దిష్టిగా ఉపయోగిస్తారు. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఈ యొక్క ఇండియా ప్రజలు ఉన్నారు. ఇంకా ఏవో చాలా ఉన్నాయి అవి మనం నమ్మరానటువంటి మూఢనమ్మకాలు. ఏదో కాకరిసిందని, కాకరిసినా కానీ జనాలు బయటికి వెళ్ళరు. కాకరిసింది దానికి ఏదో నోరు అరవాలనిపించి అరిసింది అనుకో. ఈ కాకి మీద కూడా ఆయన వేమన ఒక పద్యం రాశాడు. పిండములను చేసి పితరుల తలబోసి కాకులకు పెట్టె గాడిదలారా పియ్య తినడిగాకి పితరుడట్టాయరా అన్నాడు ఆయన. పిండాలు పెడుతుంటారు, మూఢనమ్మకాలు. పిండాలు తీసుకెళ్ళి ముద్దలు చేసి ఆడు పెడతానంట, కాకొచ్చి తింటే తండ్రి తిన్నట్టు అంటది. ఆయన ఏమన్నాడు? పిం పిండములను చేసి పితరుల తలబోసి కాకులకు పెట్టే గాడిదలు అన్నాడు. గాడిదలతో పోల్చాడు. పియ్య తినడి కాకి పితరుడెట్టాయరా అన్నాడు ఆయన. ఇంతకు మించినటువంటి దౌర్భాగ్యం ఇంకేమైనా ఉందా?
ఇక అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మూఢనమ్మకాలు. ఇది ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఇల్లాలు ఎదురు రావాలని, ఈ వీళ్ళు చెప్తుంటారు కొంతమంది ప్రవచనాలు చెప్పేవాళ్ళు. అవి కానీ వింటే అసలు తల పగిలిపోతుంది, అంత దారుణంగా ఉంటాయి వాళ్ళు చెప్పేటువంటి. ఈ ప్రజలే ఆలోచించాలి. అందుకే సామాజిక సమానత్వం విద్యలో కానివ్వండి, ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, దేంట్లో అయినా కానీ ఈ సామాజిక సమానత్వం కానీ వస్తే, ఈక్వాలిటీ కానీ వస్తే ఇలాంటి మూఢనమ్మకాలు ఈ సమాజంలో ఉండవు అన్నటువంటిది బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కాన్సెప్ట్ ఇది. ప్రతి ఒక్కరు చదువుకొని జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఒకప్పుడు చదువు లేని వాళ్ళు వింత పశువు అనేవాళ్ళు. ఈరోజు చదువుకున్న వాళ్ళని వింత పశువు అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా ఈ పాటించేది, ఈ మూఢనమ్మకాలను పాటించే వాళ్ళల్లో నూటికి నైంటీ నైన్ పర్సెంట్ చదువుకున్న వాళ్ళే పాటిస్తున్నారు. ఈ ఆస్తికులు ఎలా ఉంటారో తెలుసా? పొద్దున్న లేచి పూజ చేసి బయలుదేరితే ఏదో వస్తుంది అన్నటువంటి ఒక ఆశ. అదే పూజ చేయకుండా హడవాడిగా ఏదో పనుండి బయలుదేరి వెళ్ళిపోయారు అనుకో, ఆ గిల్టీ ఫీలింగ్తో ఉంటారు. అరే ఈరోజు ఏమవుతుందో ఏమో అన్నటువంటి ఒక భయంతో బతుకుతుంటారు ఆ రోజంతా, ఇది పూజ చేయకుండా బయలుదేరితే. ఈ రెండింటికి మధ్య, ఆశకి భయానికి, ఈ రెండింటికి మధ్య కొట్టుకొని చచ్చిపోయే వాళ్ళనే ఆస్తికులు అంటారు. వీళ్ళని అలా తయారు చేసింది ఈ సమాజం. సమాజాన్ని అలా డ్రైవ్ చేసి పెట్టారు వీళ్ళు. ప్రతి ఒక్కరూ ఆలోచించండి ఏది నిజం అన్నది. ఈ మూఢనమ్మకాల వైపు వెళ్ళారంటే మీకు ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ పనిచేయటం అనేది మానేస్తుంది. మూడే మూడు నమ్మకాలు ఉన్నాయి. ఆ నమ్మకం ఏంటో తెలుసా? ప్రజెంట్ నువ్వు ఉండవు, అది నమ్మకం. నువ్వు చచ్చిపోతావు, అది ఇంకొక నమ్మకం. నువ్వు మళ్ళీ తిరిగి భూమి మీదకి రావు, ఇదే. ఏ మూడే మూడు నమ్మకాలు, మిగతా అన్ని మూఢనమ్మకాలు. ప్రజలందరూ ఆలోచించండి ఏది నిజం అన్నది. బ్లైండ్గా పూజలు చేయటాలు, ఎవడో ఏదో చెప్పాడని చేయటాలు కాదు. నీకంటూ ఒక జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించి నువ్వు ముందుకెళ్ళాలి తప్ప ఎవడో చెప్పాడని బ్లైండ్గా చేసావంటే నువ్వు బ్లైండ్ ఫెయిల్ అయిపోతావు ఎప్పటికీ. ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ప్రజలు అనేవాళ్ళు ఏదో రాజకీయ నాయకులు చెప్పారనో, పీఠాధిపతులు చెప్పారనో, మహానుభావులు చెప్పారనో, లేదంటే ఒక ఇంటలెక్చువల్ చెప్పాడనో మీరు బ్లైండ్గా నమ్మారంటే మీరు బ్లైండ్ బ్లైండ్ ఫెలోస్ అయిపోతారు ఎప్పటికీ. మీరు ఆ యొక్క దా పరిధి దాటి బయట రాలేరు. అందుకని ఏది నిజం అన్నది చెప్పండి. అందుకే గౌతమ బుద్ధుడు చెప్పాడు, ప్రతి దానికి కారణం ఏంటంటే మైండ్ అన్నాడు ఆయన. అందుకని మైండ్తో ఆలోచించండి. మైండ్తో ఆలోచించి ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదో నిర్ణయం తీసుకోమన్నాడు గౌతమ బుద్ధుడు. ఎవరో చెప్పారని, మహానుభావులు చెప్పారని ఎవరు చెప్పినా నమ్మొద్దు. నీకంటూ ఒక స్వీయ అనుభవం ఉంటుంది, నీకంటూ ఒక సొంత అనుభవం అనేది ఉంటుంది, దాన్ని బట్టి నువ్వు ముందుకెళ్ళు అన్నాడు ఆయన. ఇక్కడ ఇండియాలో జనాలకి తలలు ఉంటాయి. ఆ తలలు దేనికి ఉపయోగపడతాయో తెలుసా?
ఇండియాలో జనాలు తలలు దేనికి ఉపయోగపడతాయో తెలుసా? దువ్వుకునేదానికి తప్ప ఆలోచించేదానికి ఉపయోగపడవు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది ఇక్కడ ఇండియాలో ప్రజలకి తలలు ఉండేది దువ్వుకునేదానికి తప్ప ఇంక దేనికి ఆలోచించేదానికి ఉండదు. ఎవడో ఒకడు ఆలోచిస్తాడు, వాడు వీళ్ళ మీద రుద్దుతాడు, వాడు ఏది చెప్తే దాని ప్రకారం వెళ్తారు ఇక్కడ ఇండియాలో జనాలు. వీళ్ళు సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళాలన్నటువంటి ఆలోచన ఈ ఇండియా ప్రజలకు ఉండదు. వాళ్ళకు ఉండేది తల దేనికంటే నూనె పెట్టుకొని దూకునేదానికి తప్ప ఇంక దేనికి పనిచేయదు తల. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది ఒకసారి ఆలోచించండి, ఏది నిజం అన్నది ఆలోచించండి. ఆలోచించి ఒక స్టెప్ ముందుకేయండి తప్ప.